హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించుకోబోతున్నామంటే, కొంతమంది వ్యక్తులకి సామాన్యంగా వాళ్ళ వ్యవహారాలు అంటే వ్యాపారాలు కొనసాగుతూ ఉంటాయి, ఉన్నట్టుండి అవి నిలిచిపోతూ ఉంటాయి, కొన్ని ఆటంకాలు అయితే వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు యథావిధిగా వాళ్ళ వ్యాపార వ్యవహారాలు నడవాలి అంటే ఇంతకు పూర్వం ఎలా వ్యాపారం జరిగేదో అలాగే ఎలా సోర్స్ వచ్చేదో అంటే ఎలా డబ్బులు పొందేవారో అలాగే ఒక వ్యాపార వృద్ధి కొనసాగించాలి అంటే కనుక ఈ యొక్క చిన్నపాటి టిప్ని మీరు ఫాలో చేసినట్టయితే మీరు చేంజెస్ అనేది మీరే చూస్తారు. అది ఏంటి అంటే, ప్రతిరోజు మీరు వ్యాపారానికి బయట వెళ్ళేటప్పుడు మీ ఇంటి నుండి అంటే ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ చేతిలో నుంచి ఇలా దృష్టి అనేది తీయించుకోవాలి. అది ఏంటి అంటే ఒక బ్లాక్ క్లాత్ అయితే నల్లటి గుడ్డని తీసుకోవాలి. ఇక్కడ స్క్వేర్గా ఒక బ్లాక్ కలర్ ఉండే క్లాత్ని అయితే తీసుకొని అందులో నల్ల నువ్వులు ఒక స్పూను, తర్వాత కంది గింజలండి, ఇక్కడ కంది బ్యాళ్ళు, కంది పప్పు కాదు, కంది గింజల్ని తీసుకోవాలన్నమాట. వీటిని మూటలా కట్టి clockwise 3 times, anti clockwise 3 times దృష్టి అయితే తీపించుకోవాలి. అది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతోనే తీపించుకోవాలి. ప్రతిరోజు కూడా ఇలా చేయడం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళు లేదండి మేము ఇండివిజువల్సే ఉన్నామనంటే భార్య ద్వారా కూడా ఈ ఒక దృష్టిని తీయించుకోవచ్చు. ఎవరు? తన యొక్క భర్త ఇంటి వైపు అంటే వ్యాపార వృద్ధికి వెళ్తున్నారు, ఏదో వ్యవహారం పని మీద వెళ్తున్నారు అంటే కనుక వాళ్ళ భార్య ద్వారా కూడా ఈ పని చేయించుకోవచ్చు. యాంటీ క్లాక్ వైజ్ 3, ఫస్ట్ క్లాక్ వైజ్ 3 సార్లు, తర్వాత యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు దాన్ని దృష్టి తీసి ఎవరు లేని తొక్కని జాగాలో అయితే పారవేయాలి, లేదా ఒక చెట్టు క్రింద అయితే పారవేయాలి, లేదా పారే నీటిలో అయితే పారవేయాలి. ఇలా ప్రతిరోజు చేయొచ్చు. 21 డేస్ కనీసం చేస్తే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకా చిన్న టిప్ని అయితే నేను ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. దీంతో పాటు అంటే ఒక కరివేప మొక్కనైతే మీరు ఇంటి దగ్గర తెచ్చి నాటి దానికి ప్రతిరోజు నీరు పోసి దాన్ని సంరక్షించుకుంటూ వస్తూ ఉంటే కనుక ఆ మొక్క ఎలా పెరుగుతుందో మీ యొక్క వ్యాపార వృద్ధి కూడా అలానే ఎవర్ గ్రీన్గా, అది చాలా డార్క్ గ్రీన్గా ఉంటుంది కదా లీవ్స్ అంతా మనకి. సో అదేవిధంగా మంచిగా గ్రీన్గా అది ఎలా గ్రోత్ అవుతూ ఉంటుందో మీ యొక్క వ్యాపార వ్యవహారాలు కూడా అంతే మంచిగా వృద్ధి అవుతాయి. దీన్ని ఇలా చేయడం ద్వారా అంటే మీరు గమనించే ఉండొచ్చు, ఎవరైనా వేపాకుని అంటే కరివేపాకుని ఇవ్వరు కూడా. కాబట్టి మీరే స్వయంగా దాన్ని తెచ్చి పెంచి ప్రతిరోజు దాన్ని కేర్ అయితే తీసుకోవాలి. ఇలా చేసినట్టయితే మీకు నిలిచిపోయిన ఆగిపోయిన పనులన్నీ కూడా మంచిగా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. యథావిధిగా ఫస్ట్ ఎలా మీకు సోర్స్ వచ్చేదో అలా రావడం మొదలవుతుందన్నమాట.